Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. అనుదినము దేవునికి మన పట్ల వాత్సల్యం పుట్టుచున్నది. అది మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం ఏ దినం కూడా భయపడవలసిన పని లేదు. ఎందుకంటే ఆయన మనల్ని అనుదినము చక్కగా నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఉదయముననే మనము లేచిన వెంటనే దేవుని సన్నిధానంలో వాక్యంను చదువుకొని, ధ్యానించుకొని, ప్రార్థించుకొని మనం ఈ లోకంలోనికి వెళ్ళాలి. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ దినము దేవుడు మనకు ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటంటే, మనము ఎంత అల్పులమైనా సరే, స్వల్పవారమైనా సరే మనం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అరే, నేను ఇంత అల్పురాల్ని, నేను ఇంత అల్పుడిని, నేను ఇంత నాకు అసలు ఏం చేత కాదు, నాకున్నది చాలా స్వల్పం, నేను చేయగలిగింది చాలా స్వల్పం, మరి నేను ఏం చేయగలను, నాకు అసలు వీలవుతుందా, నేను అసలు పనికిరాను, మరి అలాంటి వాడిని నేను ఏం చేయగలను, నేనెంత నా జీవితం అంతా కూడా వేస్ట్ అయిపోయింది అని ఈ విధంగా చాలామంది ఒక విధమైన కృంగుదలలో ఉంటారు. కొంతమంది అయితే సిగ్గుపడతా, అంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒకవేళ చిన్న వాళ్ళు అంటే మరి సరిగా చదువుకోని వాళ్ళైనా, లేకపోతే చిన్న ఉద్యోగం చేసే వాళ్ళైనా, లేకపోతే విలేజ్ పీపుల్ అంటే గ్రామస్తులు అయినటువంటి వారైనా ఒక టౌన్లో ఒక గొప్ప పెద్ద ఫంక్షన్లో అట్లా రావాలంటే కూడా ఎంతో ఒకలాంటి న్యూనతా భావానికి గురవుతూ ఉంటారు. అయితే ఇదంతా కూడా మనకు అవసరం లేదు అని దేవుడు చెప్తున్నాడు. నీవు స్వల్పమైన దానవి అని ఒక యూదా ఎఫ్రాతాలో బెత్లెహేము అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామానికి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం, బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అని వ్రాయబడి ఉంది. ఇక్కడ ఇశ్రాయేలీయులను ఏలబోవాడు ఎవరు అంటే మన ప్రభైన యేసుక్రీస్తు. ఆయన పుట్టినటువంటి ఊరు బెత్లెహేము. ఆ బెత్లెహేము అనేది చాలా చిన్న గ్రామము. ఆ చిన్న గ్రామము అని నీవు దిగులు పడాల్సిన అవసరం లేదు అని ఆ గ్రామానికే దేవుడు ఒక గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఎంత స్వల్పమైన వారమైనా, ఎంత అల్పులమైనా కూడా దేవుడు మనల్ని వాడుకుంటాడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు.
నేను ఎంతటి వాడిని, నేనెంతటి దానను, నేనేం సేవ చేయగలను అని అనుకుంటూ ఉంటాము. అయితే దేవుడు మన ఆర్థిక పరిస్థితిని, సామాజిక పరిస్థితిని, వయస్సును, లింగభేదమును చూడడు. ఆయన చూసేది మనలోని దీనత్వాన్ని, మనలో ఉన్న వినయాన్ని, విధేయతను చూస్తాడు. మనము ఎంత దేవుని పట్ల నమ్మకంతో ఉన్నాం, దేవుని పట్ల విశ్వాసంతో ఉన్నాం, దేవుడంటే మనకెంత గొప్ప భక్తి ఉన్నది, భయం ఉన్నది, దేవునిని మనం ఘనపరుస్తున్నామా లేదా, ఇవే దేవుడు మన హృదయంను చూస్తూ ఉంటాడు. మన హృదయంలో ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయా లేదా అది చూస్తాడు ఆయన. అంతేగాని మన పై రూపాన్ని కానీ, మనం వేసుకున్న దుస్తులను కానీ, మనం ఎలాంటి జీవితం జీవిస్తున్నామో దానిని కానీ ఆయన చూడడు. అసలు మన గతాన్ని కూడా ఆయన చూడడు. ఒక్కొక్కసారి కొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే, నేను చాలా చెడ్డ జీవితం జీవించాను, నేను అసలు నాకు ఏమాత్రం అర్హత లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళను కూడా దేవుడు ఉపయోగించుకుంటాడు. మరి పౌలు పరిస్థితి చూస్తే పౌలు ఎలాంటి వాడు, అతని గతం ఎలాంటిది? అతడు అంటాడు కదా, నేను పాపులలోకెల్లా అత్యంత పాపిని నేను అని చెప్తాడు. ఎందుకంటే నేను నరహంతకుని, నేను ఎంతో మందిని చంపివేశాను, దేవుని శిష్యులనే భయంకరంగా హింసించాను, వాళ్ళను చెరసాలలో వేయించాను, ఇలాంటి పరిస్థితిలో ఉన్న నన్ను దేవుడు పిలిచాడు అని అతడు ఎంతో దీనత్వంతో చెప్తాడు. పౌలు సామాన్యుడైన వాడు కాదు. అతడు గమలీయేలు అనే ఒక వ్యక్తి దగ్గర, అంటే ప్రముఖ టీచర్ ఆయన, బోధకుడు, అలాంటి వాని దగ్గర ధర్మశాస్త్రములు చక్కగా చదువుకున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి పౌలు. ఆ పౌలే ఈ విధంగా మాట్లాడగలిగితే ఇంకా మనం ఎంతటి వారం? మన జీవితాలలో కూడా ఎన్నో తప్పులు ఉంటాయి. మనుషులం కదా మనము. మనుషులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. మన జీవితాలు కూడా అల్పమైనవి, స్వల్పమైనవి కావచ్చు. కానీ దేవుడు మాత్రం మనల్ని ఘనపరుస్తాడు. ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో వాళ్ళని దేవుడు తప్పకుండా ఘనపరుస్తాడు. ఈ దినము మీకా ప్రవక్త ప్రభువైన యేసు పుట్టుకను గురించి ప్రవచించిన ఈ ప్రవచనం ప్రకారము ఒక చిన్న గ్రామంలో దేవుడు ఇశ్రాయేలీలను ఏలబోవాడు, అంటే ఏలబోవాడంటే ఎంత గొప్ప రాజు, ఏలేవాడు కదా రాజు అని అర్థం. అలాంటి గొప్పవాడు ఈ చిన్న గ్రామంలో పుడతాడు అని. అది చిన్న గ్రామం, స్వల్ప గ్రామం అయినప్పటికీ కూడా హెచ్చుగా దీవించబడుతుంది అని దేవుడు చెప్పాడు. మరి ఆ గొప్ప గొప్ప బెత్లెహేమును గురించి దేవుడు ఎంతో ముందుగా, అంటే ప్రభువైన యేసుక్రీస్తు పుట్టక ముందు ఎన్నో సంవత్సరాల క్రితమే ఈ యొక్క వాగ్దానము ఇవ్వబడింది. అది ఒక ప్రవచనముగా మీకా గ్రంథమును రాసిన ప్రవక్త చెప్పాడు. దావీదు పుట్టిన ఊరు బెత్లెహేము. సమూయేలు అక్కడికే వెళ్ళి దేవుడు చెప్పిన రీతిగా బాలుడైన సమూయేలును సౌలుకు బదులుగా ఇశ్రాయేలీయులకు రాజుగా అభిషేకించాడు. రాబోయే మెస్సియా కూడా బెత్లెహేంలోనే పుట్టాలని ప్రవచనం చెప్పబడింది. యేసుక్రీస్తుని గురించి చెప్పబడిన ప్రతి ప్రవచనం కూడా నెరవేర్చబడింది. మరి నెరవేరింది మనం చూసాం కదా. ఇంతవరకు జరిగిన ప్రతి ప్రవచనం, మనం లేఖనములలో చదివిన ప్రతి ప్రవచనం కూడా నెరవేర్చబడింది. మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా చాలాసార్లు ఆయన అనే మాటలు ఏంటంటే, లేఖనం నెరవేరినట్లు ఇలా జరగాలి అని చెప్తూ ఉంటాడు. మరి దేవుడు ప్రత్యేకంగా ఈ ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడాలని ప్రభువైన యేసుక్రీస్తు కూడా వాటినన్నిటి కూడా నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చాడు. దేవుడు చేసే అనేక అద్భుత కార్యాలను బట్టి మనము దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేము. నజరేతు అనే ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అనే వ్యక్తికి ప్రదానం చేయబడినటువంటి కన్యక మరియా, ఆమె వద్దకు ప్రభుదూత ప్రత్యక్షమై ఆమెకు కుమారుడు జన్మిస్తాడని, ఆ కుమారునికి ఆమె యేసు అని పేరు పెట్టాలని చెప్పాడు. ఇది ఎలా సంభవం అని ఆమె అడిగినప్పుడు, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పాడు. కనుక ఆమె ఎంతో సంతోషించింది. నిజానికి ఆమె ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలో ఆమెకే తెలియదు. ఎందుకంటే ఆ యొక్క సమాజము అలాంటిది. ఆ కాలంలో మరి ఎలాంటి వివాహము లేకుండానే కన్యక గర్భవతి అయింది అంటే అది వ్యభిచారం కిందకు వస్తుంది కదా. మరి వ్యభిచారం చేసిన స్త్రీని పట్టుకొని రాళ్లతో కొట్టాలని, కొట్టి చంపాలని ఒక న్యాయము, చట్టం ఉన్నది కదా. మరి అలాంటి పరిస్థితిని ఆమె ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా కూడా ఆమె ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఆ యొక్క ప్రవచనాన్ని అందుకున్నది, అంటే అంగీకరించింది. ఆమె ఎప్పుడు కూడా భయపడలేదు, కాదని అనలేదు. డౌట్ అయితే అడిగింది, నేను పురుషుని ఎరగని దానను కదా అని చెప్పినప్పుడు దూత చెప్పిన విషయం పరిశుద్ధాత్మ ద్వారా నీవు గర్భవతి అవుతావని. మరి ఆ విధంగా మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి మరియని బట్టి అక్కడున్న ప్రజలందరూ కూడా అభ్యంతర పడుతూ ఉన్నారు. ఈ న్యూస్ మరి యోసేపుకు కూడా తెలిసింది. యోసేపు ఆమెకు కాబోయే భర్త కదా. మరి యోసేపు నీతిమంతుడు, అతడు రహస్యంగా ఆమెను విడనాడాలని అనుకున్నాడు. ఎందుకంటే అతనికి తెలుసు కదా ఆమె చాలా ఘోరమైన ఒక ఒక శిక్షను అనుభవించాల్సి వస్తుంది. మరి కానీ తను మాత్రము ఏ విధంగా ఆమెను యాక్సెప్ట్ చేయగలడు? ముందుగానే ఆమె గర్భవతి అని తెలిస్తే మరి ఎలా యాక్సెప్ట్ చేయగలడు? అతను కూడా సామాన్య మానవుడే కదా. అయితే అతడు ఎప్పుడైతే ఆమెను రహస్యంగా విడనాడాలని అనుకున్నాడో ప్రభుదూత అతనికి కలలో కనిపించి మరియలో ఏ పాపము లేదని చెప్పాడు. కనుక అతడు నమ్మాడనమాట. నమ్మి ఆమెను చేర్చుకున్నాడు. అది కూడా దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకంటే ఒక స్త్రీ ఆ విధంగా అలా ఒంటరిగా, అంటే భర్తతో కలిసి లేకుండా ఉండడం, ఆమె గర్భవతిగా ఉండడం అనేది మంచి పద్ధతి కాదు కదా. మరి సమాజంలో అది అంగీకరించబడదు. కనుక యోసేపు ఆమెను ఎంతో ఔదార్యంతో చేర్చుకుని ఆమె బిడ్డను కను వరకు కూడా తన దగ్గర మరి ఎంతో జాగ్రత్తగా ఆమెను చూసుకున్నాడు. మరి ఆమె ఆ సమయంలోనే ఏం జరిగిందంటే, ప్రజాసంఖ్య రాయబడాలని అందరినీ కూడా పిలిచారు. అంటే ఎక్కడెక్కడున్న వాళ్ళు కూడా వచ్చి ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళి, ఆ ముఖ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ తమ పేర్లు నమోదు చేయించుకోవాలి. కాబట్టి మరి యోసేపు కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే యోసేపు దావీదు వంశంలో ఉన్నవాడు కాబట్టి అతడు తను మరి తన పేరు నమోదు చేయించుకోవడానికి, తన భార్య అయిన మరియా పేరు నమోదు చేయించుకోవడానికి వారు బెత్లెహేంకు వెళ్ళవలసి వచ్చింది. ఆ విధంగా బెత్లెహేంలో ఆయన పుట్టాలి అన్న ఆ యొక్క ప్రవచనం నెరవేరింది. అక్కడ ఆమెకు ప్రసవ దినములు నిండాయి కాబట్టి అక్కడ ఆమె తన తొలిచూలు కుమారుని ప్రసవించి అక్కడ ఒక ఎక్కడ వారికి స్థలం లేదు. ఎందుకంటే ఆ ప్రజాసంఖ్య రాయించబడడం కొరకు అనేక మంది జనం అక్కడికి రావడం వల్ల వారికి అస్సలు ఎక్కడ స్థలం లేదు. మరి ఒక్క చోట మాత్రం అంటే సత్రంలో ఎక్కడ సత్రాలన్నీ ఫుల్ అయిపోయాయి అన్నమాట. అంటే అప్పుడు ఆ కాలంలో ఉన్న సత్రాలే కదా. అయితే ఒక పశువుల శాల ఉన్నదట. ఆ పశువుల శాల ఉంది, మీకు ఉండగలిగితే ఉండండి అని చెప్పారేమో. కాబట్టి ఆ పశువుల శాలలోనే ఆమె తన కుమారునికి జన్మనిచ్చింది. ప్రభువైన యేసయ్య ఒక పశువుల పాకలో పుట్టాడు. మరి ఆ బిడ్డను పడుకోబెట్టడానికి కూడా స్థలం లేక పశువుల తొట్టిలో పరుండబెట్టవలసి వచ్చింది. అలాంటి దీన స్థితిలో మరి ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? తన దీనత్వాన్ని తన యొక్క ఘనతను వదులుకొని దీన మనసుతో దీనమైనటువంటి ఒక మానవ శరీరధారిగా ఈ లోకంలో ఆయన జన్మించడం జరిగింది. మరి ఇదంతా ఎందుకు అంటే నీ కొరకు, నా కొరకు. మరి ఆ అల్పమైన గ్రామము బెత్లెహేము ఎంత గొప్ప ఘనత చెందిందంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక ప్రసిద్ధిగాంచినటువంటి పర్యాటక ప్రదేశంగా ఉన్నది కదా. చాలామంది హోలీ ల్యాండ్ అని టూర్కు వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి తప్పకుండా మరి బెత్లెహేమును చూస్తారు. అక్కడ ఆయన పుట్టినటువంటి స్థలంలో ఒక చక్కటి చర్చ్ కూడా కట్టబడిందని విన్నాను. మరి అక్కడికి ఆ ప్రదేశము అంత ప్రసిద్ధి ఎందుకు కాంచింది, ఎందుకు అంత ప్రసిద్ధికి ఎక్కింది అంటే కేవలం ఆయన అక్కడ జన్మించాడు కనుకనే కదా. ఒక స్వల్పమైన గ్రామాన్ని దేవుడు ఎంతగా ప్రసిద్ధి అయ్యేలాగా చేశాడు, ఎంతగా దానికి ఘనతనిచ్చాడు కదా. మరి ఒక గ్రామానికే అంటే ఒక ప్రదేశానికే దేవుడు అంత గొప్ప ఘనతనిస్తే మరి నీవు నేను మనము ఎంత అల్పులము, ఎంత చిన్నవారము, ఎంత బలహీనులము, అసలు మనకు ఏమీ లేదు, అల్పులము, అయోగ్యులము, అక్కరకు రాని వారం. కానీ దేవుడు మనల్ని ప్రేమించినట్లయితే ఆయన కొరకు మనం చేయగలిగింది చేస్తూ ఉంటే దేవుడు తప్పకుండా మనల్ని ఘనపరుస్తాడు. ఎప్పుడైతే మనము దేవుణ్ణి ఘనపరుస్తామో ఆయన మనలను ఘనపరుస్తాడు. కనుక మనము ఆయన యందు విశ్వాసంతో ఆయన పట్ల భయభక్తులతో జీవించడానికి నేర్చుకుందాం. మనకు చేతనైనంత మనం దేవుని కొరకు పని చేద్దాం. మనకు మాటలు రావు, నేను ఏం మాట్లాడలేను, నేను పబ్లిక్గా నేను ఏమీ స్పీచ్లు ఇవ్వలేను, ఏ ప్రసంగాలు చేయలేను అని అనుకునేవారు కూడా తమ జీవితంలో దేవుడు చేసినటువంటి అనేక గొప్ప కార్యాలను గురించి మన స్నేహితులతోనైనా బంధువులతోనైనా అందరితో కూడా మనకు ఇరుగు పొరుగు వారితోనైనా చెప్తూ ఉండాలి. అలా చెప్తూ ఉంటే మనము సాక్ష్యం ఇచ్చిన వారంగా అవుతాము. మనము గొప్పగా ప్రసంగాలు చేయవలసిన అవసరం లేదు, కానీ మన జీవితంలో జరిగిన గొప్ప కార్యాలను గురించి ఇతరులతో పంచుకోవడం ద్వారా దేవుని గురించి మనము వారికి చెప్తామన్నమాట. మరి మనం తప్పకుండా ఘనత చెందాలి, ప్రసిద్ధికి ఎక్కాలి అని మరి పెద్దగా గొప్పగా ప్రసిద్ధికి ఎక్కాలని కాదు, కానీ దేవుడు మనల్ని ఘనపరుస్తాడు అన్న విశ్వాసం మనం కలిగి మన చిన్న పని అయినా గుర్తించబడుతుంది, మన చిన్న పరిచర్య అయినా గుర్తించబడుతుంది. మనము మందిరంలో ఊడ్చి చేపలు వేసామా, అది కూడా గుర్తించబడుతుంది. మరి మనం చేసే ప్రతి చిన్న పని కూడా దానికి ఫలం ఉంటుంది. ఒక భక్తునికి, ఒక దైవ సేవకునికి మంచినీళ్ళు ఇచ్చినా అది దానికి తగిన ఫలము మనకు లభిస్తుందని వాక్యంలో రాయబడింది కదా. కాబట్టి మనము చిన్న వారమైనా కూడా ఏ మాత్రం దిగులు చెందకుండా మనం దేవుని పని చేద్దాం. మరి మనము దేవుని యొక్క వాగ్దానాలు ఎన్ని పొందుకున్నామో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు. ఆయన తప్పకుండా మన వాగ్దానములను నెరవేరుస్తాడు. మరి విశ్వాసంతో ఉందామా? నమ్మకంతో ఉందాం. ఆయన మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు కనుక ఆయన సమస్తం చేస్తాడనే విశ్వాసంతో మనము ముందుకు సాగుదాం. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, గొప్ప తండ్రి, నీకు వందనములు. తండ్రి ప్రభా, మరి అనుదినము మేము చేసే పనులలో తిరిగి ప్రవేశిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండి తండ్రి, మేము అల్పులము, ఒకవేళ స్వల్పమైన వారమని మాలో దిగులు, మాలో ఒక న్యూనతాభావం ఉన్నట్లయితే దాన్ని తొలగించండి. ప్రభానైనా మా జీవితాలను మేము నీ కొరకు వాడుకునేలాగా మీరు మమ్మలను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మాలో ఉన్న బలహీనతలన్నీ తొలగించమని, నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మేము పనిచేసే స్థలాలలో మేము ఎక్కడున్నా కూడా నీకు మహిమకరంగా జీవించడానికి మా జీవితమే ఒక సాక్షి జీవితంగా మేము ఉంచుకునేలాగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవ, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు కనుక నీకు వందనాలు. మా తండ్రి, ఈ సమయంలో ఎవరెవరైతే నాయన ఏ కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నారో వారందరికీ సహాయం చేయండి తండ్రి. మరి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహ ప్రయత్నంలో సఫలం చేయండి తండ్రి. మా ప్రభా, విద్యార్థులను దీవించి మంచి ఆరోగ్యంతో, జ్ఞానంతో వాళ్ళను ఉంచమని వేడుకొంచున్నాము. ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. మేము పనిచేసే స్థలంలో మేము ఎల్లప్పుడూ కూడా నీకు ఘనత తెచ్చే విధంగా జీవించడానికి సహాయం చేయండి దేవా. ప్రభా, ఎంతమంది అయితే ఆసుపత్రులలో భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారో వారిని ఒక్కొక్కళ్ళను తప్పకుండా మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా దర్శించండి. వాళ్ళకు తప్పకుండా మంచి చక్కటి సంతానంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రభా, అన్యాయాలకు గురైన వారికి న్యాయం జరిగించండి తండ్రి. అప్పుల బాధలో ఉన్న వారికి యేసునామములో విడుదల కలుగును గాక. ప్రభానైనా మరి ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా ప్రతి ఒక్కరికి తొలగించండి తండ్రి. సేవకులను దీవించండి. సేవకులు చేస్తున్న ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి. మరి వారి యొక్క మా చర్చెస్ మందిర నిర్మాణాలు జరుగుతుంటుండగా మరి మీరే నాయన అనేకులను ప్రేరేపించి వారి ద్వారా ఆ యొక్క మందిర నిర్మాణం చక్కగా జరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మరి ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి అనాథలైన వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ మీ యొక్క సహాయం అనుగ్రహించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి భయంకరమైన అన్యాయాలు, యుద్ధ వాతావరణం ఉన్నది, అదంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఇశ్రాయేల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నాయన అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరొక మారు మీరు ఇచ్చిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకుంటూ అల్పులము స్వల్పమైనటువంటి వారము అయినప్పటికీ తండ్రి, మీరు మమ్మలను లేవనెత్తి మరి ఉన్నతమైన స్థాయికి తీసుకొస్తారని, నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకుంటారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలును వారికి అనుగ్రహించండి. వారిపై నీ పరిశుద్ధ ముఖకాంతిని ప్రకాశింపజేసి సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.